ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా సుదీర్ఘంగా పరిపాలించిన 25 సంవత్సరాలు నిండబోతున్నాయి. గౌరవనీయ శ్రీ నరేంద్ర మోదీ గారి పరిపాలనలో నేను ప్రత్యక్షంగా వ్యక్తిగతంగా గమనించిన విషయాలు: జన్మభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అంటే రాష్ట్రీయ స్వయంసేవక సంఘ్లో ప్రచారకగా పనిచేసి సుదీర్ఘ అనుభవంలో దేశంలో పలు ప్రాంతాల్ని తిరిగిన అనుభవం ఉన్న వ్యక్తికి పరిపాలనా పగ్గాలు అప్పగిస్తే పరిపాలన ఎలా ఉంటుంది అనేది నేను ప్రత్యక్షంగా వ్యక్తిగతంగా దానికి నేను సాక్షిని. ఒక సాధారణ పౌరుడికి కావాల్సిన పరిపాలనా విభాగాల్లో అవసరాలు ఏముంటాయి? డ్రైవింగ్ లైసెన్స్ చేయించుకోవడం, పాస్పోర్ట్ చేయించుకోవడం, లేదా విద్యుత్ శాఖతో ఏదో ఒక కార్యక్రమం. ఇది 2010 సంవత్సరం నేను అప్పుడు గుజరాత్లో ఉన్నాను. వ్యక్తిగతంగా డ్రైవింగ్ లైసెన్స్ కోసం అప్లై చేశాను. అంతకుముందు ఉత్తరప్రదేశ్లో ఉన్నప్పుడు తీసుకున్నాను. ఆ తర్వాత ఇదే డ్రైవింగ్ లైసెన్స్కి వెళ్తే అప్లికేషన్ అంతా నింపిన తర్వాత అంతవరకు నాకు అలవాటు లేదు. 2010వ సంవత్సరంలో సార్ ఇదిగో కంప్యూటర్ రూమ్లోకి వెళ్ళాలి సార్, మీకు 15 ప్రశ్నలు ఇస్తారు, మీరు పాస్ అవ్వగానే బెల్ వచ్చేస్తుంది, కూర్చోండి మీ నంబర్ వస్తుందని. నేను యూనిఫామ్లో వెళ్ళాను. నాకు భయం వేసింది, అయ్యో ఇదేంద్రా ఇంత పెద్ద భారతీయ వాయుసేన అధికారి వచ్చాడు, ఫెయిల్ అయితే ఏమవుతుంది భయం వేసి, సార్ ఏదైనా బుక్ ఉందంటే ఇదిగోండి సార్ చదువుతున్నాను. నేను బుక్ చేసుకొని ఎగ్జామ్ అటెండ్ అవ్వకుండా వెనక్కి వచ్చేసాను. నేను రాత్రంతా కూర్చొని ప్రిపేర్ అయ్యి పక్క రోజు ఎగ్జామ్ ఇచ్చి పాస్ అయ్యి వచ్చేసాను. అంటే that was a shock to me. అప్పట్లోనే కంప్యూటరైజ్డ్ డ్రైవింగ్ టెస్ట్ స్టార్ట్ అయిపోయింది. ఆ తర్వాత పక్క రోజు 2 రోజుల తర్వాత నాకు టైం స్లాట్ ఇచ్చారు డ్రైవింగ్ టెస్ట్కి. డ్రైవింగ్ టెస్ట్ చేశాను పద్ధతిగా. నేనేమనుకున్నాను, సాధారణంగా జరిగే వ్యవహారాలే కదా, ఏదో ఉంటుంది జరిగిపోతుంది అయిపోతుంది. కాదు, పద్ధతిగా టెస్ట్ అటెండ్ అయ్యాను. ఆ పక్కనే కూర్చుని నేను కార్ తీసుకెళ్ళాను. కాదు సార్ ఈ కారు మీరు పక్కన పెట్టండి, నా కార్లో రండి. ఆయన కార్లో తీసుకెళ్ళాడు. పోలీస్ అధికారి తిప్పాడు. తిప్పిన తర్వాత వచ్చేసాను. ఒక వారం రోజుల లోపల డ్రైవింగ్ లైసెన్స్ మా ఇంటికి వచ్చేసింది. It was a shock to me. అంటే మీరు ఊహించండి, ఏం మిగతా వ్యవహారాలు ఏం లేవు, మధ్యవర్తులు లేరు, ఏం లేదు, ఎవ్రీథింగ్ ఆన్లైన్, ప్రాపర్ టెస్టింగ్. నేను ఇది రెండోసారి డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకోవడం నా జీవితంలో. మొదటిసారి ఉత్తరప్రదేశ్లో తెచ్చుకున్నాను. ఉత్తరప్రదేశ్లో మీకు తెలిసిందే కదా, ఉత్తరప్రదేశ్ కానీ అప్పట్లో ఏ దేశంలో ఏ ప్రదేశంలో అయినా జరిగిపోయింది. రెండవ సంఘటన పాస్పోర్ట్ కోసం. పాస్పోర్ట్ కోసం వెళ్ళినప్పుడు సహజంగా మనం ఏం చేస్తాం, మధ్యవర్తులు పెట్టుకుంటాం, తెలిసిన వ్యక్తులు పెట్టుకుంటాం. వాళ్ళంతా ఫామ్స్ ఫిల్అప్ చేయడం, పాస్పోర్ట్ ఆఫీస్కి పోవడం, వాళ్ళకి ఇవ్వడం. పాస్పోర్ట్ ఆఫీస్కి మేమందరం కుటుంబం మొత్తం వెళ్ళాము భయం భయంగా. అంటే ఏదో తెలియని భయం ఉంటుంది కదా మనకి, ఏం అడుగుతారో తెలియదు, ఏ ప్రశ్న అడుగుతారో. అక్కడ కౌంటర్లో ఉన్న వ్యక్తి దూరం నుంచి నిలబడిన మధ్యవర్తిని చూపించి, ఎందుకు సార్ మీరు భారతీయ వాయుసేనలో ఇంత పెద్ద ఉద్యోగంలో ఉన్నారు, మిలిటరీ వాళ్ళు, మీరు కూడా వీళ్ళని నమ్మడం ఏంటి సార్, నేను చేస్తాను కదా అని చాలా ఓపికగా అన్ని ఫామ్స్ ఫిలప్ చేసి, చాలా ఫామ్స్ ఉంటాయి, అవన్నీ ఫిలప్ చేసి మీరు వెళ్ళిపోండి సార్, ఇంకేం సమస్య ఏదైనా ఉంటే నేను డైరెక్ట్గా ఇవ్వను నా ఫోన్ నెంబర్ అని. ఏం డబ్బు వ్యవహారం ఏమీ లేదు, మధ్యవర్తిత్వం లేదు, ఇతర టీలు కాఫీలు లేవు, పలహారాలు లేవు.
వచ్చేసిన తర్వాత ఒక 3-4 రోజుల్లో ఫోన్ వచ్చింది, సార్ మీరు పాస్పోర్ట్ అప్లై చేశారు కదా, మిమ్మల్ని వెరిఫికేషన్ చేయాలి, మీరు రండి ఒకసారి ఆఫీస్కి. ఆఫీస్కి వెళ్ళాను. తర్వాత వచ్చేసాను. మళ్ళీ ఇంకోసారి ఫోన్ చేశారు, అప్పుడు ఏదో బిజీగా ఉన్నాను నేను, రాలేను సార్ అని. అక్కడ చేసిన వ్యక్తి, ఎదుటి వ్యక్తి టెన్షన్కి వచ్చేసి, వెళ్ళి ఎలా కాదు సార్ నేనే వచ్చేసాను మీ దగ్గర, కానీ అడ్రస్ తీసుకుని నా దగ్గరికి వచ్చేసాడు. 10-15 రోజుల్లో పాస్పోర్ట్స్ మా ఇంటికి వచ్చేసాయి. అంటే ఎఫిషియన్సీ కార్యక్రమాల వల్ల ఏది మిగతా వ్యవహారాలు లేకుండా పటిష్టంగా, అంటే ఒక పాస్పోర్ట్కి అప్లై చేశారు, ఒక డ్రైవింగ్ లైసెన్స్కి అప్లై చేశారు, అంటే ఓన్లీ ప్రొసీజర్స్ ఫాలోడ్ అంతే. ఎవరికి ప్రజల వద్దకే పాలన, ప్రజలకు ఏం చెందాలి, వాళ్ళ అవసరాలన్నీ పర్ఫెక్ట్ గా. పాస్పోర్ట్, నలుగురుల పాస్పోర్ట్, ఇంతవరకు కూడా నేను పాస్పోర్ట్ రెన్యూ చేయించలేదు, ఎందుకంటే ఆ తర్వాత నాకు ఏం ఎక్స్పీరియన్స్ వస్తాయో తెలియదు నాకు. మూడో సంఘటన, అధికారికంగా ఒక విద్యుత్ అవసరం కోసం భారతీయ వాయుసేన స్థావరం కోసం జరుగుతూ ఉంటాయి ప్రతి చాలా చోట్ల. నేను వెళ్ళాను విద్యుత్ అధికారి శాఖ దగ్గర. అప్పట్లో జీఈ అంటాం కదా, మేము మా భాషలో గ్యారిసన్ ఇంజనీర్ అంటాం, బయట ఈ అంటాం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అని. మా జీ తరఫున నేను అక్కడ కలవడానికి వెళ్ళాను. మీరు ఏంటంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇవ్వాలి మీకు, మీరు అంటే అవైలబిలిటీ సర్టిఫికేట్ అంటారు కదా, మీరు స్థావరాన్ని పెట్టడానికి మాకేం అభ్యంతరం లేదు, ప్లస్ మీరు కావాల్సినంత విద్యుత్ మేము ఇవ్వగలం, అవైలబిలిటీ. మీరు ఊహించగలరు ఆ వ్యక్తి అవైలబిలిటీ సర్టిఫికేట్ సార్ సాయంత్రానికి కరెంట్ ఇచ్చేస్తాను అన్నాడు. నేనన్నా ఏం సార్ క్యా మజాక్ కర్ రే తమాషా, ఇక్కడ నుంచి మీకు ఆ ప్రదేశం 30-40 కిలోమీటర్లు ఉంది, ఏం పర్లేదు సార్ మీరు చెప్పండి, సాయంత్రానికి లైన్ లాగడం మొదలు పెట్టేస్తాను, వారం రోజులు మీకు బల్బు పెరుగుతాయి, 25,000 కట్టడం మాత్రమే. నాకు కళ్ళు తిరిగిపోయినాయి. ఈ వ్యక్తిని ఇప్పుడు ఎయిర్ ఫోర్స్ వ్యవహారాలంటే జెస్టేషన్ పీరియడ్ అని ఒకటి ఉంటుంది, అది 5 ఏళ్ళు పట్టచ్చు, 10 ఏళ్ళు పట్టచ్చు, 15 ఏళ్ళు పట్టచ్చు. ఈయనేమో కరెంట్ లాగేస్తాను అంటున్నాడు, కరెంట్ లాగేస్తే అక్కడ స్టేషన్ ఉండద్దు. 2010 వ్యవహారం ఇది. అంటే ఆ వ్యక్తి తర్వాత నా ఇవంతా అయిపోయిన తర్వాత వచ్చేసాను ఏదో మొత్తానికి ఆయన అవైలబిలిటీ సర్టిఫికేట్ ఇవ్వడానికి సిద్ధపడటం లేదు, కానీ సాయంత్రానికి కరెంటు స్తంభాలు లాగేయడానికి సిద్ధంగా ఉన్నాడు ఆ వ్యక్తి. అంటే మీరు ఊహించండి పైనుంచి ఎంత దండా పడకపోతే ఈ మూడు వ్యక్తుల్లో, అంటే డ్రైవింగ్ లైసెన్స్ లో, విద్యుత్ విభాగంలో, పాస్పోర్ట్ వ్యవహారంలో మొత్తం వ్యవస్థ మొత్తం టకటక్గా పనిచేస్తోంది. తర్వాత వచ్చిన తర్వాత తిరిగి వస్తూ ఉంటే కొన్ని రోజుల తర్వాత రోడ్లలో పోలీస్ వాళ్ళు ఓవర్ స్పీడింగ్ వాటికి టికెట్లు వేస్తుంటారు కదా, రాంగ్ రూట్ లో వెళ్ళే వాళ్ళకి, ఆ చోట పోలీస్ వాళ్ళు ఆపి ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, టికెట్లు కట్ చేయకుండా నచ్చ చెప్తున్నారు. నాకు ఇవన్నీ ఒక 6 నెలల కాలంలో, 6-8 నెలల కాలంలో జరిగాయి. తర్వాత ఎప్పుడో ఎవరితోనో చర్చిస్తుంటే, జనరల్ గా మీటింగ్కి వెళ్తుంటాను కదా సెక్రటేరియట్ కి, దానికి స్టేట్ గవర్నమెంట్ లో ఒక పెద్ద అధికారి నాకు చెప్పాడు, ఏంటయ్యా అంటే ఇది మాకు అలవాటు అయిపోయింది సార్, 2001 నుంచి చూస్తున్నాము, 2010లోకి వచ్చేసాం కదా, బాగా అలవాటు అయిపోయింది మాకు. ఏం సార్ అలవాటు, నాకు అర్థం కావట్లేదు, నా డ్రైవింగ్ లైసెన్స్ ఏమో అట్టు చేశారు, పాస్పోర్ట్ కట్టి చేశారు, కరెంట్ అనేది కరెంట్ సర్టిఫికేట్ అనేది కరెంట్ లాగేస్తారంటే ఇది పోలీసు వాళ్ళు చలాన్ కట్ చేయకుండా బాబు జాగ్రత్తగా డ్రైవ్ చేయండి, హెల్మెట్ వేసుకున్నారంటే ఏంది what is happening I want to know అంటే, ఏం పెద్ద లేదు సార్, ప్రతి విభాగాన్ని నుంచి వాళ్ళ వాళ్ళ కార్యాలయ సెక్రటరీకి రాత్రికి ఒక లిస్ట్ వెళ్తుంది. ఆ లిస్టుని ఆయన కొంచెం 4-5 పేజీల లిస్ట్ వెళ్తుంది ప్రతి సెక్రటరీకి శాఖకి. ఆ తర్వాత వాళ్ళు చీఫ్ సెక్రటరీకి ఒక 2-3 పేజీల కాగితం పంపిస్తారు, ఈ రోజు రాష్ట్రంలో ఏం జరిగింది అని. అది ముఖ్యమంత్రి గారికి రాత్రి 9 గంటలకల్లా ఒక పేజీ చేరుతుంది అన్ని విభాగాల్లో.
మా సమస్య ఏంటంటే ఉదయం 5 గంటలకల్లా ఆ పేజీ ఎవరెవరి విభాగాల వాళ్ళకి ఫ్యాక్స్ లో వచ్చేస్తుంది. దాంట్లో ఏమొస్తుంది అంటే డ్రైవింగ్ లైసెన్స్ లా ఎంతమంది అప్లై చేశారు, ఎంతమందికి ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేదు, పాస్పోర్ట్లు ఎంతమంది అప్లై చేశారు, ఎంతమందికి ఇచ్చారు, ఎంతమందికి ఇవ్వలేదు, ఎందుకు, కరెంటు ఎంతమంది కనెక్షన్లు అడిగారు, ఎన్ని కనెక్షన్లు ఇచ్చారు, ఎన్ని ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేదు. ఇది పరిపాలనలో సహజంగా జరుగుతూ ఉంటుంది. కానీ ఎందుకు అనే కాలము <laughs> శ్రీ నరేంద్ర మోదీ గారు కనిపెట్టారు. అప్పట్లో ఏముండేది? పర్సంటేజ్, ఎన్ని అడిగారు, ఎన్ని ఇవ్వలేదు, పర్సంటేజ్. ఈ ఎందుకు అనేది చాలా పెద్ద సమస్య. సో వీళ్ళందరూ కూడా ఎందుకు భరించడం కన్నా చేసేస్తే పోతుంది కదా. ఇది మార్పు అంటే. సమాజంలో సంఘటిత శక్తిగా సమాజాన్ని ముందుకు తీసుకువెళ్ళడం అంటే ఇది. రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో తీర్చిన శిల్పాన్ని ఒక పరిపాలనా బాధ్యతలు అప్పగిస్తే దేశానికి గత 25 సంవత్సరాలుగా మనం చూస్తున్నాం. ఇది నేను గమనించిన చాలా చిన్న సంఘటన. నాలో ఇది ఈరోజు మీతో పాలు పంచుకోవాలని అనిపించేంతగా చేసింది. 2014 సంవత్సరం నేను ఢిల్లీలో ఉన్నాను. అప్పట్లో భద్రతా ఏర్పాట్లన్నీ చూడడం బాధ్యతలో వృత్తిలో భాగంగా ఉండేది. వన్ ఫైన్ డే నాకు ఉదయాన్నే కాల్ వచ్చింది, ఒక ముఖ్యమైన కార్యక్రమం ఉంది, ఉదయాన్నే 5 గంటలకల్లా మీరు వచ్చేసేయండి. సరే వచ్చేస్తాను, ఒక వ్యక్తిని పలానా చోట నుంచి పలానా చోట తీసుకెళ్ళాను. ఓ అలాగే సార్. మా దగ్గర నార్మల్గా జీపులు ఉంటాయి కదా, అవి ఎంత స్పీడ్కి వెళ్తాయి మన అయితే. వెళ్తుంటే వెనక నుంచి 2 బండ్లు వస్తున్నాయి. ఏ మా భటాలు ఏమీ లేవు, ఒకే ఒక బండి, ఒక బండి 2 బండ్లు అనుకుంటాను. వెనక నుంచి నాకు సైగ చేస్తున్నారు పద పద అని. నాకు విసుగు, నేనేది పద, నా బండి 50కి మించదు, మీ బండి 50కి తగ్గదు. సరే వాయుసేన స్థావరంలోకి వెళ్ళిపోయాము. తర్వాత ఆ వ్యక్తి విమానం ఎక్కేసి వెళ్ళిపోయాడు. ఎవరు లేరు చుట్టుపక్కల. ఆ పక్కన ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన ఉండి, ఆయన కూడా సివిల్ డ్రెస్ లోనే ఉన్నాడు. సార్ నన్ను నా బండి దాకా వదిలిపెట్టండి. ఏం సార్ బండి, మీ బండి ఏదే అంటే బండి లేదు. సరే ఆయన బండి దగ్గర వదిలిపెట్టేసి వెళ్ళిపోయింది. ఇంటికి వచ్చి నిదానంగా చూస్తే మొట్టమొదటి మన దేశ ప్రధానమంత్రి గారు సియాచిన్లో భద్రతా బలగాలతో దీపావళి జరుపుకుంటున్నారు అని. అంటే ఇదేంద్రా అని చూస్తే ఆ రోజు ఉదయం నేను ఎస్కాట్ చేసి వదిలిన వ్యక్తి మన దేశ ప్రధానమంత్రి గౌరవ మోదీ గారు. నేను తిరిగి డ్రాప్ చేసిన వ్యక్తి శ్రీ దుర్గా ప్రసాద్ గారు ఐపీఎస్, అప్పట్లో ఎస్పీజీ డైరెక్టర్ గా ఉండేవాళ్ళు. అంటే దేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఢిల్లీ పోలీస్కి తెలియకుండా, ఎస్పీజీ నిబంధనలు లేకుండా, నార్మల్ ప్రోటోకాల్ లేకుండా నేను ఒక చిన్న వ్యక్తిని ఎస్కాట్ చేస్తూ పోతే నా దగ్గర ఏం ఆయుధాలు ఏం లేవు. 30-40 కిలోమీటర్లు ప్రయాణించి భద్రతా దళాలతో సియాచిన్లో దీపావళి జరుపుకోవాలి. ఆ తర్వాత అది నార్మల్ అయిపోయింది. దాన్ని ఏమంటారు, పార్ట్ ఆఫ్ the drill అయిపోయింది అది. ఈ రోజు కూడా తలుచుకుంటే ఒళ్ళు గొగ్గురు పొడుస్తుంది. ఓమ్మా, ఇదేంది ఇది, ఒక దేశ ప్రధానిగా ఇలాంటి ధైర్య సాహసాలు కూడా ప్రదర్శిస్తారా? తన ఎస్పీజీ వాళ్ళు కానీ ఢిల్లీ పోలీసు వాళ్ళు ఇచ్చిన సలహాలని పక్కన పెట్టి తన దేశం కోసం ఇంతగా పరితపిస్తారా అనేది ఒక నేను మర్చిపోలేని సంఘటన. 2015 సంవత్సరంలో అమెరికా రాష్ట్రపతి, పోటస్ అంటాం కదా, President of the United States Obama గారు మన దేశానికి రిపబ్లిక్ డేకి చీఫ్ గెస్ట్ గా పిలువబడ్డారు. ఆయన రాబోతున్నారు విమానంలో. నేను అప్పుడు రాజధానిలో ఉన్నాను. అంతకు ముందు ఏంటంటే బ్యాక్గ్రౌండ్ లో మనకంతా తెలిసిందంటే ప్రధానమంత్రిగా గారు, మన గౌరవ ప్రధానమంత్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, తర్వాత ప్రధానమంత్రి కానీ అమెరికా పర్యటనకి ఆయన మీద కొంచెం బాంధవ్యాలు ఉండేవి వీసా వ్యవహారాల్లో. అటువంటి పరిస్థితుల్లో ఒబామా గారిని పిలవడం, ఆయన వెంటనే ఒప్పేసుకోవడం, మేమందరం అరేంజ్మెంట్స్ ఉన్నట్టుండి మాకు వార్త వచ్చింది, ప్రధానమంత్రి గారు స్వయంగా ఒబామా గారిని రిసీవ్ చేసుకుంటారు. ఇదేంద్ర బాబు, ఇది అగైన్స్ట్ the protocol. General గా ఏం జరుగుతుంది, ఒక మినిస్టర్ వెయిటింగ్ ని వేస్తారు, హెడ్ ఆఫ్ the state కానీ హెడ్ ఆఫ్ the government కానీ బయట వాళ్ళని వస్తే మా భాషలో మేమంటాం VIP 1 2 3, వాళ్ళు బయట VIP 1 2 చాలా వ్యవహారాలు ఉంటాయి. మరి ఏం చేయాలి, మాకు ఆ సిస్టమ్ ఏం లేదు అక్కడ. ఈయనేమో నేను రిసీవ్ అంటే సాదర సత్కారం అంటారు కదా, పూర్ణ కుంభ స్వాగతం అనేది, అతిథి దేవోభవ. ఒక దేశ ప్రధాని మరొక దేశ అధ్యక్షుడికి ఆతిథ్యం అంటే ఎలా ఉంటుంది? ప్రోటోకాల్ ప్రకారం వైట్ హౌస్ అమెరికన్ ప్రెసిడెంట్ భద్రత మహా తతంగం ఉంటుంది, మన దేశ ప్రధానికి తతంగం చాలా ఉంటుంది. ఈ రెండు కూడా ఓవర్ రూల్ చేసి నేను ఆయన్ని టార్మాక్ మీద విమానం దగ్గర రిసీవ్ చేసుకుంటాను అని చెప్పి వచ్చేసాడు అక్కడ ప్లేస్కి. సో మిగతా కార్యక్రమాలు జరగాలి కదా, చిద్విలాసంగా కూర్చో ఉన్నారు. 2015 జనవరి సంఘటన ఇది. మళ్ళీ నేను అక్కడ <laughs> ప్రతిసారి అదేందో నేను ఇరుక్కుపోతాను తమాషాగా. సో ఈ ఫోటోగ్రాఫర్స్ వీళ్ళందరూ కూడా ఓన్ మీదకి వచ్చేస్తున్నారు, ఎందుకంటే అక్కడ ప్రధానమంత్రి ఉండే సమయం అక్కడ డ్రిల్స్ లేవు మాకు, ఆయన సేఫ్ హౌస్ అవేమీ లేవు. రావడం అని అంటే భగవంతుడి దయవల్ల అన్ని సక్రమంగా జరిపేయాలండి. ప్రధానమంత్రి గారు అమెరికా రాష్ట్రపతి స్వాగతించడం ఆయన ఊహించలేదు మా ఒబామా గారు. ఆయన పుస్తకాల్లో కూడా రాసుకున్నారు. క్షేమంగా వెళ్ళిపోవడం అదొక మరపురాని సంఘటన. ఒక వ్యక్తి 25 సంవత్సరాలుగా ఒక పదవిలో ఉంటూ, అప్పటికి 12 సంవత్సరాలు అయిందిలేండి, అంతకుముందు 50 సంవత్సరాలు రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో తను నేర్చుకున్నవి, సమాజం నుంచి గ్రహించినవి ఉన్నది ఉన్నట్టుగా పరిపాలనలో పెడితే దేశం పరిగెడదా? మన దేశం ఆకాశపు అంచులు చూడదా? తప్పకుండా చూస్తుంది సార్. ఏమంటారు దీని గురించి? మీరు నా కామెంట్స్ చెప్తే ఇంకా మంచి మంచి విషయాలు మీకు షేర్ చేసుకుంటాను. నా ఛానల్స్ అన్ని చూడండి, వస్తూ ఉంటాయి. మరోసారి మరో బ్రహ్మాండమైన సంఘటనలో కలుద్దాం. నమస్కారం.